ఫిర్యాల్ గ్రామస్తు మండలం మెదక్ డిస్ట్రిక్ట్ టీఎం టైర్స్ మరియు గ్లోబల్ అండ్ అండ్స్ కాలకల్ కంపెనీకి సంబంధించిన దాని మీద పబ్లిక్ లో ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి ఇట్టి ఫిర్యాదు ఏమనగా అంటే టీఎం టైర్స్ వాళ్ళు ఫస్ట్ నంబర్ వన్ ఫిర్యాదు ఒకటి గ్రామ పంచాయత్ కాలకల్ గ్రామ పంచాయతీ నుంచి పంతొమ్మిది వేల తొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ తీసుకొని కంపెనీలో లక్ష పైబడి కన్స్ట్రక్షన్ కట్టినారని చెప్పేసి ఆనవాదాలు తెలుస్తున్నాయి మరియు ఇంకొక ఫిర్యాదుగా కి సంబంధించిన కంపెనీ నాలుగు కోట్ల నాలుగు లక్షల పదహారు వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి అవుట్ స్టాండింగ్ బిల్ అవుట్ ఇట్టి బిల్ అవుట్ స్టాండింగ్ గురించి కలెక్టర్ గారు ప్రొసీడింగ్ నెంబర్ డి వన్ నైన్టీన్ ట్వంటీ త్రీ పబ్లిక్ ట్వంటీ ట్వంటీ వన్ డేటెడ్ సెవెన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ వన్ నాడు రికవరీ చేయమని చెప్పేసి కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి అప్పుడే ఆదేశాలు ట్వంటీ వన్లోనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది కానీ ఇట్టి కానీ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎమ్ఆర్ఓ గత ఎంఆర్ఓ మనోరాబాద్ గత ఎంఆర్ఓ చంద్రశేఖర్ రెడ్డి గారు టీఎం టైర్స్ మరియు గ్లోబల్ టైర్స్ ట్యూబ్స్ లిమిటెడ్ కంపెనీ జా జాగా నుంచి జా సంబంధించిన జాగా నుంచి ఎకరా ఇరవై గుంటల భూమి అశోక్ కుమార్ అగర్వాల్ అంటే ఆయన అమ్మడం జరిగింది ఈవెన్ దో ప్రొసీడింగ్ వాజ్ పెండింగ్ విత్ ఆర్డీఓ అండ్ ఎంఎంఆర్ ఎంఆర్ఓ గారికి తెలిసి చేయడం జరిగింది ఇట్టి విషయంపై ఇలా ఇది టీఎం టైర్స్కి సంబంధించిన భూమి ప్రొహిబిటెడ్ లిస్ట్ల మార్క్ చేయమని మరియు తర్వాత వచ్చి కన్స్ట్రక్షన్ డీవియేషన్స్ మీద ఎంక్వైరీ చేసి వాళ్ళకి పెనాల్టీ ఇంపోజ్ చేయమని తర్వాత ఎలక్ట్రికల్ నాలుగు కోట్ల చిల్లర సంబంధించిన పైసలని రికవరీ చేయమని కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇవాళ ప్రజావాణి ద్వారా తెలపడం జరిగింది ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు తెలుగు న్యూస్